అత్తమ్మా, గోంగూర చికెన్ చేయబోతున్నా, లేతాకు వాడాలా ముదురాకు వాడమంటావా? ముదురాక సరే పిన్ని. ఆకాశవాణి నాన్నతో సరదాగా ఛానల్ కేంద్రం. తుఫాన్ కారణంగా పడుతున్న వర్షాలకు గాను మీరు చక్కటి చికెన్ కర్రీని చేసుకుని తినాలని మా నాన్నతో సరదాగా ఛానల్ శ్రోతలని కోరుతున్నాం. మా నాన్న పనస చెట్లతో పాటు గోంగూర చెట్లను కూడా కలిపి పెంచడం మంచిదైంది బాబాయ్. మీలా ఎంతమందికి ఇలా ఇంట్లో చెట్లను పెంచడం ఇష్టమో కామెంట్ చేయండి. గుప్పెడంత గోంగూరని ఇలా తుంచుకొని డ్రమ్ము నీళ్ళలో ఇలా ముంచుకొని, ఆ పెద్దత్త నాలుగు స్పూన్లు ఆయిలే, ఆ వెంటనే గోంగూర కూడా వేసేయాలా? ఓకే ఓకే. తిట్టకు మావయ్య, మూతగా పెట్టేస్తున్నా. ఏంటి పెద్ద మావయ్య, ఆ గోంగూర మధ్యలోపు ఈ మూడెరగడ్డలు సన్నగా తరిగి పెట్టుకోమంటావా? ఓకే ఓకే. తిట్టకు చిన్న మావా, మాడలేదులే, మగ్గింది. ఏంటున్నాను నువ్వు అనేది? గోంగూర చికెన్ వద్దు, నార్మల్ కర్రీ కావాలా? ఇలాంటప్పుడే బావా గుడ్డను రాయి చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించిన చికెన్ ని రెండు సగాలు చెయ్యాలి. ఆ అమ్మమ్మ, నూనె పోసి ఎర్రగడ్డలు వేసేసా. ఆ నానమ్మ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసా. మూడు మిర్చి ముక్కలు కోసి మూకుట్లో వేయమంటావా మేనమావ? సరే బావా, వేగిన మసాలాని సగభాగం మా నాన్న కర్రీలో, ఇంకొక సగభాగం నా కర్రీకి వాడమంటావు అంతేనా? ఎవరు ఎన్ని చెప్పినా కర్రీకి టేస్ట్ రావాలంటే అమ్మ చేతి మసాలాలు పడాల్సిందే. ఆ తర్వాత మా ఇంటి బావిలోని నీళ్లు అలా నా చేతి గోంగూర కలిపి మూత పెట్టి అలా వదిలే అంటావు బామర్ది, అంతేనా? ఆ నాన్న, నీ కర్రీయేగా రెడీ అయిపోయింది. ముందు నా కర్రీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. చెప్పండి చెప్పు.
కారంగా, పుల్ల పుల్లగా, వెరైటీగా.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మావా. ఉంటా, బాయ్.